అసలు ఎలా డిసైడ్ చేస్తారండి ఈ కనీస వేతనం ఇంత ఉండాలి అనేది?
ఇప్పుడు ఫజల్ గారు, తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో ఏ రాష్ట్రమైనా కూడా కార్మిక వర్గం, అది సేవా రంగంలో కానీ ఉత్పాదక రంగంలో కానీ పనిచేసేటటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఎక్కడైనా పనిచేసే కార్మికులకు కనీసం తను బతకాలంటే తన ఫ్యామిలీ బతకాలి, తిండికి కానీ బట్టకు కానీ కనీసం బతకాలనేటటువంటిది ఎంత మినిమం ఎంత ఉండాలనేటటువంటిది అనేక పోరాటాల ఫలితంగా, దీనికి దశాబ్దాల కార్మిక పోరాటాల ఫలితంగా కొన్ని చట్టాలు రావడం జరిగింది. ఆ చట్టాల ఆధారంగా కనీస వేతనాల చట్టం అనేటటువంటి రావడం జరిగింది.
అది అమలు అవుతుందంటారా?
ఆ చట్టం ఆధారంగా అన్ని రాష్ట్రాలలో కానీ సెంట్రల్లో కానీ అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.
అవును, మీరు చైర్మన్గా చేశారు కదా, మీ దృష్టికి ఎప్పుడన్నా ఇలాంటి అంశాలు వచ్చాయా? కనీస వేతనం అమలు చేయడం లేదు అని ఎవరన్నా కంప్లైంట్ చేసేంత ధైర్యం ఆ ఎంప్లాయీకి ఉంటుందా? కంప్లైంట్ చేసిన తర్వాత ఆయన అక్కడ ఉద్యోగం చేయగలుగుతాడా?
చాలా కంప్లైంట్లు రెగ్యులర్గా మినిమం వేజెస్ అమలు చేయని సందర్భాలు యాజమాన్యుల మీద కంప్లైంట్లు కార్మిక శాఖలో వస్తూనే ఉంటాయి. వాటి మీద మీటింగ్స్ జరుగుతుంటాయి, కన్సిలేషన్స్ జరుగుతుంటాయి, పెనాల్టీలతో సహా ఇప్పించినటువంటి సందర్భాలు ఉంటాయి. మీరు అన్నట్టుగా కొంతమేరకు అట్లా ఇండివిజువల్గా ఒక్కరుగా వచ్చి కంప్లైంట్ చేసి ఇట్లా ఇబ్బంది మేనేజ్మెంట్ వాళ్ళ మీద కొంచెం టార్గెట్ చేసేటటువంటి సందర్భాలు కూడా ఉంటాయి.
తీసేసి సహజంగా తీసేస్తారు ఉద్యోగంలో నుంచి.
తీసేసే సందర్భం యూనియన్లు వాళ్లకు నాయకత్వం ఉండి వాటిని రక్షించడం కోసం జరిగే ప్రయత్నం ఘర్షణ జరుగుతూ ఉంటుంది ఎప్పటికైనా.
అవును.
అయితే మామూలుగా సహజంగానే కనీస వేతనాలు అనేటటువంటిది అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి సంస్థ మీద ఆ బాధ్యత ఉంటుంది. దాన్ని అమలు చేయించే బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖ పరంగా కార్మిక శాఖ మీద బాధ్యత ఉంటుంది. అయితే ఒకటి దురదృష్టవశాత్తు ఏంటంటే కనీస వేతనాలు అనేటటువంటిది ఆ చట్టము రివైజ్ చేయడము సంబంధించినటువంటిది ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి కనీస వేతనాలు రివైజ్ చేయాలి.
అవును.
అయితే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మినిమం వేజెస్ అమలు కావడం ఒక భాగం పక్కన పెడితే పరిశ్రమలలో
పవర్ హాలిడే ఉండేది.
పవర్ హాలిడేస్ తోటి వారానికి 2 రోజులు 3 రోజులు కూడా డ్యూటీ ఉండేటటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉండేది.
అవును. అవును.
మేమందరం కూడా ఇండస్ట్రియలిస్టులు, ట్రేడ్ యూనియన్ లీడర్సు, పార్టీలు అన్ని కలిసి ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసినటువంటి సందర్భాలు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినాయి.